సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే నవీన్.
ఏం సార్, ఏపీ ప్రజలకు ముఖ్యంగా వాహనదారులకు మంచి రోజులు వచ్చాయన్నట్లుగా కనపడతా ఉంది. ఎందుకంటే మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకము రోడ్ల మరమ్మతుల పైన పెట్టారు. దాదాపుగా 2000 కోట్లకు పైచిలుకు ఈ మరమ్మతులు చేయాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే నిధులు కూడా కేటాయించారు. సో ఏంటంటే గతంలో చేసిన తప్పిదం ఏంటి, ఇప్పుడు మరి అన్ని నిధులు అనేది అంటే పూర్తి స్థాయిలో జరిగే విధంగా ఉందా రాష్ట్ర వ్యాప్తంగా?
అంటే నవీన్, జనరల్గా కూడా ఎక్కడైనా కూడా అంటే ఆ స్టేట్ డెవలప్మెంట్ ఎలా ఉంది అనే దానికి ఎవరైనా కూడా, అది ఒక్క ఏపీ కాదు, తెలంగాణ కాదు, ఎక్కడ చూసినా కూడా దేశంలో ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా కూడా ఆ రోడ్ల పని అంటే రోడ్లు ఉన్న విధానం, రోడ్లు ఎక్కడ నీట్గా ఉంటాయో ఆ స్టేట్ అంతా నీట్గా డెవలప్ అవుతుంది అనేదాన్ని ఎవరు అడిగినా కూడా కాదనకుండా చెప్తారు.
ఎస్.
అంటే గతంలో చూస్తే 94, 99 టైంలో అనుకుంటాను, దాదాపుగా 6 లైన్ చేశారు. స్వర్ణ చతుర్భుజి అని చెప్పి అప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో ఇదే ఉన్నటువంటి ఈ గవర్నమెంటే గతంలో దేశవ్యాప్తంగా కూడా మొత్తం అంతా కూడా ఒక బయట విదేశాలకు సంబంధించినటువంటి టెక్నాలజీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాదాపుగా మలేషియాలో ఉన్నటువంటి రోడ్స్ ఎలా ఉన్నాయో అలాంటి రోడ్స్ని మొత్తం ఇండియా మొత్తం వేయడం జరిగింది. సో అప్పుడు మనం చూసాం, అదే రోడ్స్ ఇప్పటికీ కూడా 6 లైన్, 4 లైన్ రోడ్స్ అన్నీ కూడా దాదాపుగా జాతీయ రహదారులంతా కూడా.
ఎస్. అవును, జాతీయ రహదారులు.
అయితే గత ప్రభుత్వంలో చూస్తే మాత్రం 2014, 19 అంటే టీడీపీ హయాంలో అదే స్థాయిలో రోడ్స్ మీద కొంత ఖర్చు పెట్టారు. ఆ తర్వాత 19లో వైసీపీ ప్రభుత్వం వచ్చినటువంటి విషయం తెలిసింది.
ఎస్.
సో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, రోడ్స్ మీద కనీసం ఎక్కడా కూడా అనుకున్న స్థాయిలో నిధులు వెచ్చించలేదు, ఖర్చు పెట్టలేదు, రోడ్ల రిపేర్లు కూడా సరిగా చేసినటువంటి పరిస్థితి లేదు.
ఎందుకు సార్ మరి ఏంటంటే జనాలు ఏ విధంగా ఉన్నారంటే ఆ గుంతల్లో వర్షాలు పడినప్పుడు అక్కడే స్నానాలు చేస్తూ కూడా వాళ్ళ నిరసనను వ్యక్తం చేశారు అప్పట్లో.
అప్పట్లో జనసేన పార్టీ కూడా భారీ స్థాయిలో నిరసనలు చేపట్టింది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఆ రోడ్లలోనే నేరుగా దిగి వాళ్ళే కొంతమంది అయితే స్వయంగా అక్కడ కొంత ఇసుకను అలాగే కొంత కంకర, కాంక్రీట్ తీసుకొచ్చి కొంతమంది వేయడం, అంటే వినూత్నంగా నిరసనలు చేపట్టినటువంటి దృశ్యాలన్నీ కూడా గతంలో మనం చూసాం.
Yes. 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 Yes.
అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం ఎక్కువగా డెవలప్మెంట్ కంటే కూడా మెయిన్ బేసిక్ నీడ్స్, మౌలిక సదుపాయాలు ఉండాలి ఎక్కడైనా కూడా, ఏ స్టేట్లో అయినా కూడా, ఎక్కడ ఏ జిల్లాలో అయినా, ఏ ప్రాంతంలో అయినా.
Yes. Yes.
కానీ బేసిక్ నీడ్లో మెయిన్ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్లో ప్రభుత్వం కల్పించాల్సిన వాటిల్లో రోడ్స్, ఆ రోడ్స్ విషయాన్ని అంతా పూర్తిగా పక్కన పెట్టేశారు.
అవును.
ఆ నిధుల్ని వేరే వాటికి ఉపయోగించారు. అంటే వాటిలోకి మనం ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఎస్. ఎస్.
ప్రస్తుతానికైతే మాత్రం టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ తిరిగి రావడం, ఎన్డీఏ గవర్నమెంట్ రావడం.
ఎస్. అక్కడ ఉన్న అంటే టీడీపీ వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే సార్, గతంలో వచ్చేసి 1900 కోట్లకు పైగానే నిధులు వస్తే, సో దాంట్లో వీళ్ళు కనీసం సగం కూడా 19,000కు పైగా నిధులు వస్తే, కోట్లకు పైగా నిధులు వస్తే సగం కూడా వెచ్చించలేదంటా ఉన్నారు.
ఎస్, అంటే ఇక్కడ మనం ఆ కంపారిజన్ కూడా ఒకసారి చూస్తేనే 2014-19లో ఇదే రోడ్లకు సంబంధించి, అంటే రోడ్ల నిర్మాణానికి ఆర్ఎండ్బి శాఖకు సంబంధించి దాదాపుగా 14,970 కోట్లు అప్పటి ప్రభుత్వం కేటాయించింది.
ఓకే, 14-19 TDP.
2014 నుంచి 19 వరకు 5 ఏళ్ల కాలంలో ఇందులో దాదాపుగా 80% నిధులను ఉపయోగించినటువంటి పరిస్థితి.
ఎస్.
అంటే దాదాపుగా 12,000 పైచిలుకు కోట్లను ఉపయోగించారు.
12,000 కోట్లు. ఎస్.
అదే వైసీపీ ప్రభుత్వంలో చూస్తే 2019-24 మధ్యన ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపుగా నిధులైతే 19,428 కోట్లు నిధులు అవసరం, దానికి తగ్గట్టుగానే రిలీజ్ చేశారు. అయితే అందులో కేవలం 46% మాత్రమే ఉపయోగించినటువంటి పరిస్థితి.
ఓకే. ఓకే.
అంటే అక్కడ 80% అప్పటి ప్రభుత్వం వాడింది, దాదాపుగా కేవలం 46% మాత్రమే, అంటే 9,000 కోట్ల రూపాయలు మాత్రమే రోడ్ల ఏర్పాటుకు వినియోగించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఇమీడియట్గా రావడం, కూటమి ప్రభుత్వం రావడం, రోడ్లన్నింటినీ ఇమీడియట్గా రిపేర్ చేయడం అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది.
ఓకే.
అందులో ఆర్ఎండ్బి మినిస్టర్గా ఛార్జ్ తీసుకున్న వెంటనే బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయన నేరుగా ఫస్ట్ ఇమీడియట్గా ఏదైతే 9,080 కిలోమీటర్ల రిపేర్లు, రోడ్లు రిపేర్లు చేయాల్సినటువంటి అవసరం ఉన్నట్టుగా అధికారులందరూ కూడా అంచనా ఇచ్చారు.
ఎస్. ఆయన సొంత జిల్లా నంద్యాల నుంచి మొదలు పెట్టారు కదా పనులు.
ఎస్, ఆయన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా నుంచి ఆయన మొదలుపెట్టారు.
<laughs> ఎస్.
కర్నూలుకి దాదాపుగా 284 కోట్లు అవసరం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా నివేదికలు ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే, ఏపీ మొత్తం కూడా చూస్తే ఇమ్మీడియట్గా అంటే ఉన్నటువంటి దెబ్బతిన్న రోడ్లను ప్యాచ్ వర్క్స్ కావచ్చు, రిపేర్ చేయడం కావచ్చు, వీటన్నిటికీ దాదాపుగా 2,153 కోట్లు అవసరం అని నివేదికలు ఇచ్చారు. తొలి సంతకాన్ని ఆర్ఎండ్బి మినిస్టర్ ఇమ్మీడియట్గా రోడ్స్ని రిపేర్ చేయడం కోసం ఆయన ఆ ఫైల్ మీదే సంతకం చేశారు.
Yes. Yes.
Second file మీద ఆయన చేసినటువంటి సంతకం చూస్తే ప్రకాశం జిల్లాలో అనుకుంటాను, అక్కడ ఒక ఇంకొల్లు కడవ కుదురు అనేటువంటి ప్రాంతం మధ్య ఒక బ్రిడ్జ్ నిర్మాణం ఉంది. అది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది.
Yes. Yes.
ఆ బ్రిడ్జ్ కానీ పూర్తయితే అక్కడ ఉన్నటువంటి రాకపోకలు, వాహన రాకపోకలకి చాలా సులువు అవుతుంది ఆ మార్గం అంతా కూడా. సో సెకండ్ ఫైల్ మీద ఆయన దాన్ని సంతకం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఏదైనా కూడా మౌలిక సదుపాయాల మీద ప్రధానంగా దృష్టి సారిస్తే, రోడ్లు సక్రమంగా ఉంటే ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఆ ఏరియా డెవలప్ అవుతుంది.
Yes. Yes. నిజంగా మనము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళినప్పుడు సార్ ప్రజలు చెప్పే మాట కూడా అదే. అంటే వాహనదారులు అంటే కేవలం అదే ఆటో డ్రైవర్లు లేదంటే బైక్ నడిపే వాళ్ళు కాదు, అందులో ప్రయాణించే ప్రయాణికులు కూడా ఉంటారు. సో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు.
ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ముఖ్యం, చాలా కీలకం.
Yes. Yes.
మామూలుగా ఇప్పుడు బయటకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు, పెట్టుబడిదారులు, పరిశ్రమలు ఇవన్నీ రావాలంటే వాళ్ళకి బేసిక్గా ఏం చూస్తారు ఎవరైనా కూడా? మౌలిక సదుపాయాలు.
Yes. Yes.
అందులో ప్రధానమైనది ఏంటి?
Transportation.
Roads. అక్కడ ఒక ఫ్యాక్టరీ పెడితే ఆ ఫ్యాక్టరీలో వచ్చేటువంటి గూడ్స్ కావచ్చు, లేదంటే అక్కడి నుంచి డెలివరీ అయ్యేటువంటి ఏ వస్తువులైనా కూడా బయటకు వెళ్ళాల్సిందే అక్కడి నుంచి.
Yes.
దానికి ఏం కావాలి? రోడ్స్ కావాలి. అవి సక్రమంగా లేనప్పుడు ఏ పెట్టుబడిదారుడైనా రాడు, ఏ కంపెనీ అయినా కూడా రాదు. సో అందుకే నాకు తెలిసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రధానంగా ఫస్ట్ ఇమీడియట్గా రోడ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టు తెలుస్తుంది.
అంటే ఏదైతే గతంలో మైనస్గా జరిగిందో అది ఇప్పుడు ప్లస్గా చేయాలని చూస్తా ఉందా ఈ ప్రభుత్వం?
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే ఇప్పటికిప్పుడు కొత్త రోడ్లు వేయకపోయినా కూడా ఇప్పుడున్నటువంటి ఖజానా లోటును బట్టి చూస్తే మనకి బడ్జెట్ కూడా అనుకున్న స్థాయిలో లేదు, నిధులు కూడా లేనటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దెబ్బతిన్న రోడ్లని మరమ్మతులు చేయడానికి ప్రధానంగా కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగానే R&B minister ఆయన ఫస్ట్ ఇమీడియట్గా ఛార్జ్ తీసుకున్న వెంటనే ఈ రిపేర్స్కి అవసరమైనటువంటి ఫండ్స్ను కూడా రిలీజ్ చేశారు.
ఎస్. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఎన్ని కిలోమీటర్లు అంటే 9000 కిలోమీటర్లు పైచిలుకు అండి?
అంటే మొత్తం 25 జిల్లాలు, దాదాపుగా 13 ఉమ్మడి జిల్లాలు కానీ పరిశీలించినట్లయితే ప్రధానంగా ఏదైతే రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు ఉన్నాయో ముఖ్యమైనటువంటి రోడ్స్, అంటే కనెక్టివిటీ ఎక్కువగా ఉన్నటువంటి రోడ్స్, వాటిని మొత్తం అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
ఎస్. జిల్లా కనెక్ట్.
కొన్ని చోట్ల దాదాపుగా కొన్ని మీటర్లు దెబ్బతిన్న పరిస్థితులు ఉంటాయి, కొన్ని చోట్ల పూర్తిగా దెబ్బతిన్నవి ఉంటాయి.
అవును.
ఇమీడియట్గా అంటే 9000 చిలుకు కిలోమీటర్లకు సంబంధించిన రోడ్స్ని మరమ్మతులు చేయాలని చెప్తే అందులో దాదాపుగా 8160 కిలోమీటర్లు ఇమీడియట్గా రిపేర్ చేయాలి.
ఓ యుద్ధ ప్రాతిపదికన.
ఇమీడియట్ కొన్ని రోజుల వ్యాధి అంతే యుద్ధ ప్రాతిపదికనే చేయాలనేది అక్కడ అధికారులు ఇచ్చినటువంటి సమాచారం.
ఓకే.
దానికి ఓకే చేస్తూ మంత్రి కూడా ఆయన నిధులను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో కొన్ని రోజుల్లోనే మళ్ళీ AP లో ఒక మనం ఊహించినటువంటి అంత పెద్ద విశాలమైన రోడ్లు కాకపోయినా ప్రస్తుతం ఉన్నటువంటి రోడ్లకు రిపేర్ అయితే జరుగుతుంది.
ఎస్. ఎస్. అంటే ఇబ్బంది లేకుండా వాహనదారులు వెళ్ళొచ్చు అనమాట.
కొంతవరకు అయితే ప్రశాంతంగా వెళ్ళొచ్చనే చెప్పాలి.
ఎస్. ఇది మొత్తం మీద ఏంటంటే ఏపీకి నిదానంగా ఒక పూర్వవైభవం రాబోతా ఉన్నట్టు కనపడతా ఉంది. మొన్నటికి మొన్న చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారు అమరావతికి సంబంధించి రాజధాని ఒకటే ఉండబోతా ఉంది. ఇక్కడ అక్కడ వెలుగులు కూడా ఎట్లా చూసాం మనం చూసాం. గతంలో బోసిపోయిన అమరావతి ఇప్పుడు ఒక రేంజ్లో కనపడతా ఉంది అప్పుడే. సో ఇప్పుడు వాహనదారుల విషయంలో కూడా ఈ విధంగానే కనపడతా ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో.
అండ్ ఇంకొక విషయం కూడా నవీన్ ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్రం నుంచి ఎక్కువగా కూడా రహదారుల నిర్మాణం అంతా కూడా రాష్ట్ర పరిధిలో కంటే కూడా జాతీయ రహదారులు చాలా కీలకం అనమాట. అంటే రాష్ట్రాల్ని కలిపేటువంటి మెయిన్ మెయిన్ ప్రధాన నగరాలు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ కావచ్చు, అలాగే మన AP లో ఉన్నటువంటి విజయవాడ కావచ్చు, ఈ రెండు నగరాలను కలపడానికి ప్రధాన రహదారి ఎప్పటి నుంచి కూడా పెండింగ్లో ఉంది. 4 లైన్ని 6 లైన్ చేసేటువంటి పరిస్థితి ఉండేది.
ఓకే.
కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఆ 6 లైన్ జరగకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం చేసిందంటే NHA మాత్రం ముందుకొచ్చి ఏదైతే మీకు నష్టం జరిగింది, GMR సంస్థ గతంలో తీసుకున్నటువంటి పరిస్థితి ఈ నిర్మాణాన్ని, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో, జరిగిన తర్వాత మేము నష్టం ఎక్కువైంది మాకు, ఆ నష్టాన్ని పూరించాలంటూ కూడా వారు గతంలో విజ్ఞప్తి చేశారు.
ఎస్. ఎస్. ఎస్.
ఇప్పటివరకు పట్టించుకున్నటువంటి అధికారులు లేదంటే NHA కావచ్చు, కేంద్రం కావచ్చు, ఆ నష్టాన్ని మేము పూరిస్తామంటూ కూడా ముందుకు వచ్చింది. సో ఇక Vijayawada హైదరాబాద్కి సంబంధించినటువంటి హైవే లైన్ ఏదైతే ఉందో అది 6 లైన్ త్వరలోనే కాబోతుంది.
Okay. Oh
మరొక వైపు కూడా ఇప్పుడు కీలకమైనటువంటి స్థానంలో ఉన్నాం మనం. ఎన్డీఏలో మనం అడిగితే ఏదైనా చేయడానికి ఇచ్చేటువంటి స్థితిలో వారున్నారు, అడిగే పొజిషన్లో కూడా మనం ఉన్నాం ఇప్పుడున్నటువంటి అవసరాల దృష్ట్యా.
yes. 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 Yes.
సో ఖచ్చితంగా ప్రమాణ స్వీకారానికి కూడా ఆ రోజు కూటమి ప్రమాణ స్వీకారానికి సీఎం చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్, అలాగే మంత్రులు వీరందరూ కూడా ప్రమాణ స్వీకారానికి స్వయంగా మోడీతో పాటుగా నితిన్ గడ్కరీ గారు కూడా వచ్చారు. సో ఆయనే R&Bకి సంబంధించినటువంటి యూనియన్ మినిస్టర్ ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థాయిలో, ఖచ్చితంగా మనం అడిగినటువంటి స్థాయిలో ఖచ్చితంగా మనకైతే కొత్త రహదారులు అయితే మాత్రం మంజూరు అవుతాయి.
అవును. ఎస్. ఎస్.
ఉన్న రహదారులు కూడా ఎక్స్పాన్షన్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది నవీన్.
ఎస్. చూద్దాం సార్. ఎందుకంటే ఏపీకి మరింత, ఏపీ అనేది మరింత అభివృద్ధి దిశగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you అండి. Thank you.
Right.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.